నా పేరు లక్ష్మీ సుజాత. సింహద్వారం అండి. లోపలికి రండి. ఇది మా పూజా మందిరం. ఇది మా తులసమ్మ. నా పేరు లక్ష్మీ సుజాత. మాది నేదునూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లా, అమలాపురం. అమరావతి న్యూస్ వాళ్ళకి కృతజ్ఞతలు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను స్త్రీ గురించి చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. సృష్టి ప్రారంభమైన నాటి నుంచి తనకన్నా తన బిడ్డల గురించి, భర్త గురించి, తన కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉంటుంది స్త్రీ. అందుకే అమ్మకు మగవాడైనా అమ్మకు ఒక కొడుకే ఉండాలి. స్త్రీ గొప్పతనం గురించి ఎంత చెప్పినా, ఎన్ని రకాలుగా చెప్పినా అది తక్కువే. కాబట్టి ఈ కావ్య స్త్రీలు విద్య, ఉద్యోగ, వ్యాపార, ఉద్యోగ రంగాల్లో ప్రోత్సహించి వారి మనోభావాలను గౌరవించండి. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, శయనేషు రంభ. స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం.